హలో అందరికీ, ఎస్టర్డే ఈవినింగ్ అయితే నేను వంట చేస్తూ ఉన్నాను. అప్పుడైతే కటింగ్ బోర్డు ఇలా పట్టుకొని వచ్చాను. ఆనియన్స్ ఇలా వేస్తూ ఉన్నప్పుడైతే ఆ హోల్లోంచి కిందకి పడుతూ ఉన్నాయి. ఫస్ట్ టైం ఎవరైనా వంట చేస్తూ ఉన్నారు అనుకోండి, వాళ్ళకైతే ఆయిల్లో ఏదన్నా వేయాలి అంటే చాలా భయం వేస్తుంది. ఆయిల్ ఎక్కడొచ్చి చేయి మీద పడిపోతుందా అని చెప్పేసి. వాళ్ళకైతే ఈ టిప్పు బాగా ఉపయోగపడుతుంది అని చెప్పేసి మళ్ళీ కెమెరా ఆన్ చేసి అయితే వీడియో తీయడం అయితే స్టార్ట్ చేసేసాను. ఎలాగో కెమెరా అయితే ఆన్లో ఉంది కాబట్టి వీడియో కూడా కొంచెం తీసుకుందాము, టుమారోకి అయితే అప్లోడ్ చేయడానికి ఉపయోగపడుతుంది అని చెప్పి అయితే వీడియో కూడా స్టార్ట్ చేశాను. ఈరోజైతే నేను ప్లెయిన్ బిర్యానీ లాగా చేస్తున్నాను. దాంతోపాటు అయితే చికెన్ కర్రీ కూడా చేసేస్తున్నాను. ఇప్పుడైతే 4 o'clock అలాగా అయిపోతుంది. ఫాస్ట్గా వంట చేయాలి అని చెప్పేసి అయితే ఫస్ట్ కెమెరా ఏం పెట్టకుండానే స్టార్ట్ చేసేసుకున్నాను. మార్నింగ్ అయితే బయటకు వెళ్ళే పని ఉంది అని చెప్పేసి అయితే సాంబార్ చేసేసి ఆఫ్టర్నూన్ అదే పెట్టేశాను. నైట్కి వచ్చేటప్పటికైతే మేము మళ్ళీ అదే సాంబార్ తినాలా అనేసి వాళ్ళైతే మేము తినము, మాకు ఏదన్నా ఇప్పుడు చికెన్ చెయ్యి అని చెప్పారు. ఫస్ట్ వీక్లో అయితే వాళ్ళకి నేను 2 టైమ్సే చికెన్ పెట్టాను. ఎవ్రీ వీక్ అయితే 3 టైమ్స్ పెట్టాలి కాబట్టి ఇంకా 4 డేస్ నుంచి మాకు అసలు చికెనే పెట్టలేదు అని చెప్పి ఈరోజైతే వాళ్ళు చికెన్ చేయమన్నారు. అలాగో టుమారో అయితే వెన్స్డే అవుతుంది, ఆ రోజైతే నేను కూడా తినొచ్చు, కలిసి వచ్చేస్తుంది అని చెప్పి అయితే ఈరోజు ఈవినింగే స్టార్ట్ చేసి వంట అయితే కూడా ప్రిపేర్ చేసేసుకుంటున్నాను. ఇంతకుముందు ఎప్పుడైనా సరే నేను చికెన్ కర్రీ చేస్తే బగారా రైస్ చేసేదాన్ని. ఈసారి అయితే మాత్రము వాళ్ళు మాకు బగారా రైస్ వద్దు, బగారా రైస్ అయితే కొంచెం ప్లెయిన్గా అనిపిస్తుంది, మాకు నచ్చడం లేదు అని చెప్పి ప్లెయిన్ బిర్యానీ లాగా అయితే చేయమని చెప్పారు. ఈ ప్లెయిన్ బిర్యానీలో అయితే మాత్రం మీరు ఫస్ట్ స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి, హోల్ గరం మసాలా యాడ్ చేసుకోండి. తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకోండి. ఆనియన్ ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేయండి. తర్వాత కొంచెం టమాటో కూడా యాడ్ చేసి కొంచెం సేపు బాగా మగ్గించుకున్న తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా యాడ్ చేసుకోండి. మీకు నచ్చితే బిర్యానీ మసాలా అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు, నేనైతే ఇక్కడ యాడ్ చేయడం లేదు. తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా యాడ్ చేసుకోండి. రైస్ అయితే ఆల్రెడీ నేను ముందుగానే సోక్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలాలన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అయితే రైస్ కూడా యాడ్ చేసేస్తాను. ప్లెయిన్ బిర్యానీలోనే ఆల్రెడీ కొంచెం మసాలాలు ఉన్నాయి కాబట్టి ఇప్పుడైతే మీరు చికెన్ ఫ్రై లాంటిది చేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే ఇక్కడ కొంచెం గ్రేవీలు ఉండేలాగా అయితే చేస్తున్నాను. నేను చేసేటువంటి ఇప్పుడు చికెన్ కర్రీకి ఎక్కువ గ్రేవీ అయితే ఉండదు, కొంచెం తక్కువగానే గ్రేవీ ఉంటుంది. చికెన్ కర్రీ చేయడం కోసం అయితే స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోండి, ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసినటువంటి ఉల్లిపాయ ముక్కలు కూడా యాడ్ చేసి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిన తర్వాత జింజర్ గార్లిక్ పేస్ట్ యాడ్ చేసుకోండి. జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత దీనిలో అయితే నేను ఒక మసాలా యాడ్ చేశాను. కాశ్మీరీ రెడ్ చిల్లీస్ కొన్ని తీసుకోండి, నార్మల్ రెడ్ చిల్లీస్ కొన్ని తీసుకోండి, క్యాషూ నట్స్ తీసుకోండి, కొన్ని టమాటాలు కూడా తీసేసుకొని వీటన్నిటిని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్న తర్వాత వచ్చినటువంటి పేస్ట్ని అయితే ఆనియన్స్, జింజర్ గార్లిక్లో అయితే యాడ్ చేసి కొంచెం సేపు బాగా ఫ్రై చేసుకోండి. దానిలో కూడా అయితే మనం ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి అయితే యాడ్ చేసుకుంటాము. చిల్లీ పౌడర్ అయితే యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
ఆల్రెడీ మనము చిల్లీస్ వేసుకున్నాం కాబట్టి నాకు ఎప్పుడైనా సరే చికెన్ అనేది కొంచెం రెడ్ కలర్లో రావాలి అనుకున్నప్పుడైతే నేను అప్పటికప్పుడే హాట్ వాటర్లో కొంచెం నానబెట్టేసుకుంటాను అనమాట. Kashmiri red chillies, normal red chillies వాటిని అయితే పేస్ట్ చేసుకుని యాడ్ చేసుకుంటాను. అప్పుడైతే కొంచెం కలర్ అనేది చాలా రెడ్ కలర్లో వస్తుంది. నార్మల్గా మనము రెడ్ చిల్లీ పౌడర్ వేసుకొని చికెన్ గ్రేవీ చేసుకుంటే అదొక టేస్ట్ ఉంటుంది. మీరు రెడ్ చిల్లీస్ని గ్రైండ్ చేసి వేస్తే మాత్రము అప్పుడు ఇంకొక టేస్ట్ ఉంటుంది. ఇది కొంచెం డిఫరెంట్గా రావాలి అని చెప్పి అయితే ఈరోజు నేను చిల్లీస్ని అన్నిటిని పేస్ట్ చేసి అయితే యాడ్ చేసేసాను. ఇలా ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత టేస్ట్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ యాడ్ చేసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని టేస్ట్ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనిపించినప్పుడు అయితే ఇంకా మీరు వాష్ చేసినటువంటి చికెన్ అయితే యాడ్ చేసి కొంచెం సేపు అలాగే మూత పెట్టి కుక్ చేసుకోవచ్చు. నాకైతే ఇప్పుడు చేసినటువంటి గ్రేవీ అయితే కొంచెం ఎక్కువగా ఉన్నట్టు అనిపించింది, అందుకనేసి అయితే కొంచెం తీసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. ఇప్పుడు చేసినటువంటి గ్రేవీలో మీరు నెక్స్ట్ డే కావాలంటే ఎగ్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే పన్నీర్ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే చికెన్ యాడ్ చేసి ఒకసారి అయితే బాగా మిక్స్ చేసి మూత పెట్టేసి కొంచెం సేపు అలాగే వదిలేస్తాను. దానిలో ఉన్నటువంటి ఉప్పు కారాలు అనేటివి చికెన్కి అయితే పట్టుకుంటాయి. కొంచెం సేపు కుక్ అయిన తర్వాత అయితే దీనిలో కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుంటాను. బిర్యానీ రైస్ కోసం అయితే మసాలా బాగా కుక్ అయిన తర్వాత నానబెట్టినటువంటి రైస్ని వాటర్ని యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసుకొని టేస్ట్ చెక్ చేసుకోండి. ఏదైనా కారం తక్కువ ఉంది అంటే నేను లాస్ట్లో అయితే కొంచెం పెప్పర్ పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. మీరు కావాలంటే గ్రీన్ చిల్లీ అయినా కూడా యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకుంటే బిర్యానీ రైస్ అయితే కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడైతే చూడండి చికెన్ కూడా అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోవచ్చేసింది. చికెన్ ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత వాటర్ యాడ్ చేసి కూడా నేను ఇంకొక 15 మినిట్స్ కుక్ చేసుకున్నాను. నేనైతే ఇక్కడ పెరుగు లాంటిది ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి చికెన్ అయితే కుక్ అవడానికి కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. మీరు ఎప్పుడైనా సరే నాన్ వెజ్ ఐటమ్స్లో కొంచెం పెరుగు యాడ్ చేసి కుక్ చేస్తే అయితే చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి, సాఫ్ట్గా కూడా ఉంటుంది చికెన్ అనేది. ఇప్పుడైతే రైస్ కూడా చూడండి బాగా కుక్ అయిపోయింది. ఇంకా స్టవ్ కూడా ఆఫ్ చేశాను. ఒకసారి అయితే మధ్యలో నేను ఫోర్క్ పెట్టి చెక్ చేసుకుంటున్నాను కింద ఏమైనా వాటర్ ఉన్నాయా అనేసి. ఇప్పుడు అంతా రెడీ అయిపోయాయి. చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. మనం వేసినటువంటి ఆయిల్ అలా పైకి తేలింది అంటే చాలు, ఇంకా కర్రీ కూడా రెడీ అయిపోయినట్టు. వీటిని కూడా అయితే నేను సర్వింగ్ బౌల్స్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. తర్వాత అయితే వీటన్నిటిని కడిగేసుకుంటాను. ఇంట్లో వాళ్ళకైతే నేను నాన్ వెజ్ చేస్తున్నాను అంటే చాలు చాలా ఫాస్ట్గా ఆకలేస్తుంది. అదేదో పప్పు ఇంకా ఆకుకూర లాంటివి చేశాను అంటే చాలు, నేను 10 సార్లు పిలిచినా కానీ అసలు వాళ్ళు రానే రారు. ఈరోజు నేను పిలవక ముందే 5 అవ్వంగానే నాకు ఆకలేస్తుంది అని చెప్పి అయితే వచ్చి తినడం కూడా అయిపోయింది. ఇదైతే నేను ఈరోజు మార్నింగే తీసిన వీడియో. ఎలాగో వంట చేసే పని లేదు కాబట్టి బయట అయితే ఈరోజు నేను చెట్లు చూద్దామనేసి అయితే వచ్చాను. చెట్లో చూస్తే మొగ్గలు ఎక్కువగా ఉన్నాయి, ఫ్లవర్స్ అయితే చాలా చిన్న చిన్నగా పూస్తున్నాయి. వీటికైతే నేను ఫుడ్ ఇచ్చి చాలా రోజులే అయిపోయింది. ఈరోజైతే వాటికి ఫుడ్ ఇద్దాము అనుకుంటున్నాను. నేను ఎప్పుడు ఫుడ్ ఇద్దామనుకొని వెదర్ చెక్ చేసినా సరే రేపు కానీ ఎల్లుండి కానీ వర్షం పడేలాగా ఉంటుంది అనమాట. అలా ఉన్నప్పుడైతే మనం ఫుడ్ ఇచ్చినా వేస్ట్ అయిపోద్ది, రెయిన్లో అంతా కొట్టుకొని పోద్ది అని చెప్పేసి అసలు ఇవ్వనే ఇవ్వను. ఈరోజైతే కూడా చెక్ చేశాను, కాకపోతే రేపు టుమారోనే రెయిన్ చూపిస్తుంది, 50% చూపించింది.
అయితే అయిందిలే, ఎలాగైనా కొంచెమైనా పడుతుంది అని చెప్పి అయితే ఇచ్చేస్తున్నాను. నేనైతే బకెట్తో వాటర్ మోసుకొని వస్తున్నాను. ఎందుకు అనుకుంటున్నారా? ఎప్పుడు అయితే నేను పైపే పెట్టేసేదాన్ని. ఇలా పైప్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే మన బాడీకి అసలు ఎక్సర్సైజ్ కూడా ఉండడం లేదు. అదే బకెట్తో వాటర్ తీసుకొచ్చామంటే మన చెయ్యి కూడా కొంచెం వెయిట్లు ఎత్తడం అలవాటు అవుతుంది అని చెప్పి అయితే ఈరోజు నేను బకెట్తోనే తీసుకొని వస్తున్నాను. అందులోనూ మాకు ఇంతకుముందు వింటర్ వచ్చిందని చెప్పేసి అయితే పైప్ తీసి లోపల పెట్టేస్తున్నాము. ఆ పైప్ని మళ్ళీ తెచ్చి ఫిక్స్ చేయాలి, అది కూడా కష్టమే కదా అని చెప్పి అయితే నేను బకెట్తోనే వాటర్ తీసుకొచ్చేసుకున్నాను. వాటర్లో అయితే కొంచెం ఆ ఫుడ్ యాడ్ చేసుకున్నాను. కొంచెం మిక్స్ చేసిన తర్వాత వాటర్ అయితే చూడండి కొంచెం బ్లూ కలర్లోకి చేంజ్ అయిపోతాయి. ఆ వాటర్ని అయితే నేను ప్రతి చెట్లకి అయితే కొంచెం కొంచెంగా ఇచ్చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే మాకు వెదర్ అనేది ఎక్కువ ఎండలాగా లేదు, అలా అని చల్లగా కూడా లేదు, మీడియంగా ఉంది. మనకు ఇండియాలో డిసెంబరు జనవరిలో అయితే వెదర్ ఎంత చల్లగా ఉంటుందో అంత కొంచెం అలా ఉందన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మాకు చామంతి చెట్లు ఉన్నాయి కదా, వాటన్నిటికీ అయితే మొగ్గలు వచ్చేస్తున్నాయి. వెదర్ ఇలా చల్లగా ఉండడం వల్ల చామంతి చెట్లకి ఎప్పుడైనా సరే మొగ్గలు వస్తున్నాయి అనుకున్నప్పుడైతే మనం కనుక ఈ ఫుడ్ ఇచ్చాము అనుకోండి, ఫ్లవర్స్ అయితే కొంచెం పెద్ద సైజులో పూస్తాయి. దాంతోపాటు 15 డేస్లో పూయాల్సిన పూలు అయితే ఒక 10 డేస్కే పూసేస్తాయి అన్నమాట. అలాగైపోతాయి అని చెప్పేసి అయితే నేను ఇప్పుడు చెట్ల కోసం ఫుడ్ అయితే కూడా ఇచ్చేస్తున్నాను.
ఇప్పుడు నేను చెట్లకి ఇచ్చేటువంటి ఫుడ్ అనేది మీరు మంత్లీ వన్సే ఇవ్వాల్సిన అవసరం లేదు, 15 డేస్కి వన్స్ అయినా కూడా ఇచ్చుకోవచ్చు. నేనైతే కింద గ్రౌండ్లో వేస్తున్నాను కాబట్టి నేను ఇచ్చేటువంటి ఫుడ్ అయితే భూమి అంతా తీసేసుకుంటుంది. దానివల్ల చెట్లకైతే కొంచెం కొంచెంగా వస్తూ ఉంటుంది. అదే మీరు పాట్లో వేసినారు అనుకోండి, అప్పుడైతే మాత్రము మంత్లీ వన్సే ఇవ్వాలి. అవైతే ఇంకా సాయిల్ అనేది కిందే ఉంటుంది, ఇంకెక్కడికి పోదు కాబట్టి వచ్చినటువంటి ఫుడ్ అంతా ఆ చెట్టే తీసేసుకుంటుంది. ఈ ఇయర్కి అయితే నేను వేసినటువంటి చెట్లు అయితే ఈ 5 చెట్లు వేసాను ఈ ఇయర్కి. ఆ 5 చెట్లు అయితే మాత్రము ఫ్లవర్స్ వస్తున్నాయి, కానీ మార్నింగ్ కల్లా ఏదో వచ్చి తినేసి వెళ్ళిపోతుంది. ఏం తింటుందో నేను కెమెరాలో చూసి చెప్పమన్నా కానీ నాకైతే చెప్పడం లేదు, ఏదో ఒకటి తింటుందిలే అని చెప్పేసి అయితే చెప్పారు. ఎప్పుడైనా సరే నేను బయట వచ్చాను అంటే చాలు నాకు అసలు ఏ సౌండ్ వినిపించేది కాదు. ఇప్పుడైతే మాత్రము ఏసీ మిషన్స్ సౌండ్ అయితే ఫుల్గా వినిపిస్తుంది. మా స్ట్రీట్లో ఎవరు కూడా అసలు బయట కూడా తిరగనే తిరగరు. ఇక్కడైతే మాత్రము అందరి లైఫ్లు చాలా బిజీగా ఉంటాయి. నాకైతే మాత్రం మా పక్కింటి వాళ్ళు ఎప్పుడు వెళ్తారు షాపింగ్కి, ఎప్పుడు వస్తారన్న విషయం కూడా అయితే అస్సలు తెలీదు. ఒకసారి మనం ఇంట్లోకి వెళ్ళి డోర్ వేసుకున్నాము అంటే అసలు బయట ప్రపంచం ఏం జరుగుతుందో కూడా తెలియనే తెలియదు.
ఇక్కడ మా కమ్యూనిటీలో ఏం జరుగుతుందో తెలియాలి అంటే మాకు వాట్సాప్ గ్రూపుల్లో తప్పనించి అయితే డైరెక్ట్గా వచ్చి ఎవరైతే కూడా చెప్పరు. ఏదన్నా చిన్నది జరిగా కానీ వాట్సాప్ గ్రూపుల్లో అయితే మెసేజ్లు పెడుతూనే ఉంటారు. వాటి బట్టి అయితే మనం తెలుసుకోవాలి ఇక్కడ ఏదో జరుగుతుంది అన్న విషయము. ఈ రోజైతే మీకు మా ఫ్రంట్ యార్డ్ వ్యూ అంతా అయితే నీట్గా కనిపించింది అనుకుంటున్నాను. ఈ సైడ్ అయితే మాకు వాటర్ ట్యాప్ ఉంది, అక్కడ నుంచి అయితే నేను వాటర్ని పట్టుకొని వస్తూ ఉన్నాను ఇందాకటి నుంచి. ప్లాంట్స్కి ఇచ్చేటువంటి ఫుడ్ అయితే మాత్రం నేను రోజా చెట్లకి ఇస్తాను, ఇంకా చామంతి చెట్లకి ఇస్తాను, ఇంకేదైనా ఫ్లవర్స్ వస్తాయి అనుకుంటా కదా ఆ చెట్టుకు మాత్రమే అయితే ఇస్తాను. మిగతావి కొన్ని ఉన్నాయి కదా బిల్డర్ ఇచ్చినటువంటి చెట్లు, వాటిలోంచి ఫ్లవర్స్ రావు, ఏమీ రావు.
వాటికైతే మాత్రం ఫుడ్ లాంటిది ఏది ఇవ్వను. వాటికి నార్మల్ వాటర్తోనే అవి గ్రో అయిపోతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఈ ఫుడ్ ఇచ్చాము అనుకోండి, అవి అయితే చాలా ఫాస్ట్గా గ్రో అయిపోతాయి. వాటిని మనము ట్రిమ్ చేస్తూ ఉండాలి.
అదే ఫ్లవర్స్ వచ్చే చెట్లకి ఇచ్చాము అనుకోండి, ఆ ఫుడ్ అంతా ఫ్లవర్స్ తీసేసుకుంటాయి కాబట్టి అవి అంత ఫాస్ట్గా ఏమి గ్రో అవ్వవు.
చెట్లన్నిటికీ ఫుడ్ కలిపినటువంటి వాటర్ ఇవ్వాలి అంటే ఒక 3 బకెట్లు అయితే కావాలి. కొంచెం ఎక్కువగానే చెట్లు ఉన్నాయి కాబట్టి ఒక్కొక్క చెట్టుకైతే 2 మగ్గులు లేదంటే 3 మగ్గులు అయితే పోస్తూ ఉంటాను. చెట్టు ఉండేటువంటి సైజుని బట్టి, లేదంటే అది చాలా పాత చెట్టు అనుకోండి, దానికైతే కొంచెం ఎక్కువగా అయినా ఇవ్వచ్చు. ఇప్పటికిప్పుడే నాటారు అనుకోండి, నాటిన వెంటనే అయితే వాటికి ఏమీ ఇవ్వద్దు. ఒక 1 వీక్ లేదంటే 2 వీక్స్ అన్నా అవి సెట్ అవ్వడానికి పడుతుంది భూమిలో. ఆ తర్వాత అయితేనే మీరు ఈ ఫుడ్ అయితే ఇవ్వండి, చాలా బాగా గ్రో అవుతాయి. ఇటు సైడ్ అయితే ఒక ఆరెంజ్ రోజ్ ట్రీ ఉంది. తర్వాత అయితే ఒక చామంతి చెట్టు ఉంది. ఇంకా ఎల్లో ఆరెంజ్ మిక్స్ అయినటువంటి ఒక రోజా చెట్టు కూడా ఉందన్నమాట. వాటన్నిటికీ అయితే ఇప్పుడు నేను వాటరు నీట్గా పోసేస్తూ ఉన్నాను. ఈ పక్కన మీకు ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు అయితే మ్యాగ్నోలియా. అది వైట్ కలర్లో ఫ్లవర్స్ అయితే పూయాలి. ఇంకా అయితే ఫ్లవర్స్ ఏమీ రాలేదు, కాకపోతేనేమో ఆకులన్నీ అయితే రాలిపోతూ ఉన్నాయి. కనుక ఈ ఫుడ్ కొనలేదు అనుకోండి, మీ దగ్గర ఎప్సమ్ సాల్ట్ ఉంది అనుకోండి, దాన్నైనా సరే మీరు వాటర్లో మిక్స్ చేసి అయితే ఇవ్వచ్చు. ఈ మ్యాగ్నోలియా చెట్టుకైతే మాత్రము మాకు బిల్డరే చెప్పాడనమాట, మీరు ఎప్సమ్ సాల్ట్ వాటర్లో కలిపి అయితే ఇవ్వండి, చాలా బాగా గ్రో అవుతుంది అని చెప్పాడు. నేనైతే ఈ మ్యాగ్నోలియా చెట్టుకి అప్పుడప్పుడు అయితే ఇస్తాను, ఎక్కువగా అయితే ఏమి ఇవ్వను. ఇది ఆల్రెడీ చాలా పెద్దగా అయిపోయింది చెట్టు అని చెప్పి అయితే కొంచెమే ఇస్తాను.
ఇప్పుడైతే నాకు ఇంకొక పని కూడా ఉంది. చెట్లకైతే వాటర్ పోయడం అయితే అయిపోయింది. మ్యాగ్నోలియా చెట్లోంచి రాలినటువంటి ఆకులన్నింటినీ అయితే ఇప్పుడు నేను వేరేయాలన్నమాట. సైడ్ మీకు ఒక పెద్ద చెట్టు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు అయితే మాది కాదు. ఆ చెట్లోంచి రాలిన ఆకులన్నీ మా సైడ్కి వస్తాయి, కానీ వాళ్ళైతే ఏ రోజు ఏరరు. ఇప్పుడు మా చెట్లో ఆకు కూడా వాళ్ళ సైడ్ వెళ్ళినా కానీ నేనైతే మాత్రం తీసుకొని రాను. మాకు వాళ్ళకి మధ్యలో అయితే మీకు ఒక లైన్ లాగా కనిపిస్తూ ఉంటుంది గ్రాసుల మధ్యలోనే. ఆ లైన్ వరకు ఇటు సైడ్ మాది, అటు సైడ్ వాళ్ళది, పక్కింటి వాళ్ళది అనమాట. నేను మా సైడ్ ఎన్ని ఆకులు ఉన్నాయో వాటిని అన్నిటినీ మాత్రమే వేరుతాను. వాళ్ళ సైడ్ మా ఆకు ఒకటి వెళ్ళినా కానీ నేనైతే వేరనే వేరను. ఇందాకైతే నేను కెమెరా పెట్టేసి ఆకులు అయితే ఏరుకుంటూ ఉన్నాను. విండికి అయితే కెమెరా పడిపోయింది. నేనైతే దాని సాయ అసలు చూడలేదు.
కానీ పైన ఉన్నటువంటి స్కై వ్యూ అయితే చాలా బాగుంది అని చెప్పి అయితే మీకు కూడా యాడ్ చేశాను. క్లౌడ్స్ అయితే కూడా చాలా మంచిగా కనిపిస్తున్నాయి చూడండి. ఇలాంటి వ్యూస్ అయితే మనము మూవీస్లో కానీ చూడలేము. ఈరోజు అయితే ఆటోమేటిక్గా మా కెమెరానే రికార్డ్ చేసింది అని చెప్పి మీకోసం కూడా అయితే యాడ్ చేశాను. ఎలా ఉందో అయితే కామెంట్ చేయండి. నేను ఎప్పుడైనా సరే ఆకులు ఏరితే మాత్రము సగం ఆకులు మాత్రమే ఏరుతాను. ఫుల్గా నేనే వేరేసాను అనుకోండి, పనంతా నేనే చేసినట్టు అయిపోతుంది. మా ఇంట్లో వాళ్ళు కూడా సగం పని చేయాలి కదా అని చెప్పి నేనైతే సగం మాత్రమే చేస్తాను. ఇప్పుడైతే మీకు దగ్గర నుంచి కూడా చామంతి చెట్లు మొగ్గలు ఎలా ఉన్నాయో అయితే చూపిద్దాము అనేసి అయితే వీడియో తీశాను. ఈ వీడియోనైతే నేను ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయడం అయితే మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. బాయ్.